సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
విషాదకరమైనటువంటి వార్త. ఫిష్ వెంకట్ కొన్ని రోజుల నుంచి కూడా ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాడు. మనకందరికీ తెలిసిందే. ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి క్రమంలోనే చాలామంది కూడా ఆయనకు సహాయం చేయడానికి కూడా ముందుకొచ్చారు. యాక్చువల్లీ ఈయన తెలుగు సినిమా ప్రేక్షకులను కావచ్చు, తన ప్రత్యేకమైనటువంటి ఒక తెలంగాణ పంచులతో అలరించాడు నటుడు ఫిష్ వెంకట్. చాలా రోజుల నుంచి కూడా ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే కొద్దిసేపటి క్రితం ఫిష్ వెంకట్ కన్ను మూశారు. ఆయన కమెడియన్ గాను విలన్ గాను చాలా చిత్రాల్లో మనకు కనిపించాడు కూడా. అయితే కొంతకాలంగా ఆయన కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అంటే డయాలసిస్ తీసుకోవాల్సిన సిట్యుయేషన్ వచ్చింది. గత 4 ఏళ్ల నుంచి కూడా ఆయన డయాలసిస్ తీసుకుంటున్నారు. మధ్యలో కొంత ఆయన ఆరోగ్యం మెరుగుపడ్డా మళ్ళీ ఇటీవల క్షీణించింది. దీంతో హైదరాబాద్లో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయనకు చికిత్స అందిస్తూ ఉన్నారు. జూలై 2వ తారీఖు నుంచి కూడా ఆయనను కుటుంబ సభ్యులు హాస్పిటల్లో చేర్పించారు. అప్పటి నుంచి కూడా ఆయనకు ట్రీట్మెంట్ జరుగుతున్న పరిస్థితి. ఆయన వెంటిలేటర్పై ఉన్నారు చాలా రోజుల నుంచి కూడా. అసలు స్పృహలో లేరు. ఆ గుర్తింపు శక్తి కూడా ఆయనకు లేకుండా పోయిందని కుటుంబ సభ్యులు కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తూ చెప్పినటువంటి పరిస్థితి. డాక్టర్ల ప్రకారం కావచ్చు, అండ్ డయాలసిస్ ఒక తాత్కాలిక పరిష్కారం మాత్రమే, శాశ్వతంగా ఆయన బతకాలన్నా మళ్ళీ నార్మల్ మనిషి కావాలన్నా కూడా కిడ్నీ మార్పిడి అవసరం. సో ఇది కొంత ఖర్చుతో కూడుకుంది కాబట్టి, చికిత్సకు భారీ ఖర్చు అవుతుంది కాబట్టి ఫిష్ వెంకట్ కుటుంబ సభ్యులు కూడా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు. సో ఆర్థికంగా మమ్మల్ని ఆదుకోండి, మా నాన్నను లేకపోతే మా భర్తను బతికించుకుంటాము అంటూ కూడా ఫిష్ వెంకట్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడినటువంటి పరిస్థితి. ఆ తర్వాత చాలామంది స్పందించిండ్రు, సినీ పెద్దలు స్పందించిండ్రు, చాలామంది రాజకీయ నాయకులు వెళ్ళిండ్రు. వెళ్ళి వాళ్ళకు అతని ట్రీట్మెంట్కి కూడా సహాయం చేసే ఏర్పాట్లు కూడా జరుగుతున్నటువంటి క్రమంలోనే పాపం ఈరోజు ఆయన చనిపోయినటువంటి సిట్యుయేషన్ ఉంది. సినీ ప్రముఖులకు కావచ్చు, అభిమానులకు కావచ్చు, భావోద్వేగంగా వాళ్ళు విజ్ఞప్తి చేసింది విన్నారు. ఆ తర్వాత ఆయన ట్రీట్మెంట్ కోసం కూడా సహకరించారు. గతంలో కూడా వెంకట్కు గాంధీ ఆసుపత్రిలో కూడా ఉచిత వైద్యం కూడా అందింది. అట్లాగే ట్రీట్మెంట్ మొత్తం చేయించండి, మేము ఖర్చులు భరిస్తామని కూడా చాలామంది ఇప్పుడు కూడా చాలామంది ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో ముందుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ పాపం ఆయన పూర్తిగా ఆయన ట్రీట్మెంట్కి కూడా ఆయన బాడీ సహకరించే పరిస్థితి లేకుండా పోయింది. దీంతో ఆయన కాసేపటి క్రితమే చనిపోయినట్టుగా డాక్టర్స్ అయితే అనౌన్స్ చేసిన పరిస్థితి. అంటే 4 ఏళ్ల నుంచి ఆయన డయాలసిస్ మీద ఉన్నాడు కాబట్టి మధ్యలోనే ఆయనకు కిడ్నీ మార్పిడి జరిగి ఉంటే ఇంత సీరియస్గా అయి ఉండేది కాదు. సో ఇది కొంత డిలే అయిందని డాక్టర్స్ కూడా చెప్పినటువంటి మాట. అయినా లాస్ట్ ప్రయత్నంగా కూడా కిడ్నీ మార్పిడి కోసం కూడా ఈయనకు మ్యాచ్ అయ్యే కిడ్నీ కోసం కూడా వెతుకుతున్నటువంటి క్రమంలోనే ఆయన ఆరోగ్యం విషమించి కాసేపటి క్రితమే ఫిష్ వెంకట్ చనిపోయారు. అయినా ఇప్పటికే 100కు పైగా సినిమాల్లో నటించిండ్రు. ఎస్పెషల్లీ గుర్తుండిపోయే సినిమాలు ఏమన్నా ఉన్నాయంటే ఆది, ఆ చిత్రంలో తొడగొట్టు అనే డైలాగ్ ఎంత ఫేమసో మనకు తెలిసిందే. అట్లాగే గబ్బర్ సింగ్లో ఆయన చేసినటువంటి పండించినటువంటి కామెడీ పర్ఫార్మెన్స్ ప్రేక్షకుల మదిలో ఒక చిరస్థాయిగా నిలిచిపోయింది. అట్లాగే 100కు పైగా చిత్రాల్లో ఆయన నటించి మెప్పించాడు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కావచ్చు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రముఖ నటులు కూడా ఆయనకు అండగా నిలిచే ప్రయత్నం చేసినప్పటికీ కూడా పాపం అంటే వైద్యానికి ఆయన బాడీ సహకరించలేదు. దీంతో కాసేపటి క్రితమే ఆయన మరణించినట్టుగా ఆ వైద్యులు ప్రకటించిన పరిస్థితి. ఇండస్ట్రీకి ఇదొక తీరని లోటు అని చెప్పొచ్చు. విషాదకరమైనటువంటి వార్త. ఫిష్ వెంకట్ కొన్ని రోజుల నుంచి కూడా ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాడు. మనకందరికీ తెలిసిందే. ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి క్రమంలోనే చాలామంది కూడా ఆయనకు సహాయం చేయడానికి కూడా ముందుకొచ్చారు. యాక్చువల్లీ ఈయన తెలుగు సినిమా ప్రేక్షకులను కావచ్చు, తన ప్రత్యేకమైనటువంటి ఒక తెలంగాణ పంచులతో అలరించాడు నటుడు ఫిష్ వెంకట్. చాలా రోజుల నుంచి కూడా ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే కొద్దిసేపటి క్రితం ఫిష్ వెంకట్ కన్ను మూశారు. ఆయన కమెడియన్ గాను విలన్ గాను చాలా చిత్రాల్లో మనకు కనిపించాడు కూడా. అయితే కొంతకాలంగా ఆయన కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అంటే డయాలసిస్ తీసుకోవాల్సిన సిట్యుయేషన్ వచ్చింది. గత 4 ఏళ్ల నుంచి కూడా ఆయన డయాలసిస్ తీసుకుంటున్నారు. మధ్యలో కొంత ఆయన ఆరోగ్యం మెరుగుపడ్డా మళ్ళీ ఇటీవల క్షీణించింది. దీంతో హైదరాబాద్లో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయనకు చికిత్స అందిస్తూ ఉన్నారు. జూలై 2వ తారీఖు నుంచి కూడా ఆయనను కుటుంబ సభ్యులు హాస్పిటల్లో చేర్పించారు. అప్పటి నుంచి కూడా ఆయనకు ట్రీట్మెంట్ జరుగుతున్న పరిస్థితి. ఆయన వెంటిలేటర్పై ఉన్నారు చాలా రోజుల నుంచి కూడా, అసలు స్పృహలో లేరు.
ఆ గుర్తింపు శక్తి కూడా ఆయనకు లేకుండా పోయిందని కుటుంబ సభ్యులు కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తూ చెప్పినటువంటి పరిస్థితి. డాక్టర్ల ప్రకారం కావచ్చు అండ్ డయాలసిస్ ఒక తాత్కాలిక పరిష్కారం మాత్రమే, శాశ్వతంగా ఆయన బతకాలన్నా మళ్ళీ నార్మల్ మనిషి కావాలన్నా కూడా కిడ్నీ మార్పిడి అవసరం. సో ఇది కొంత ఖర్చుతో కూడుకుంది కాబట్టి, చికిత్సకు భారీ ఖర్చు అవుతుంది కాబట్టి ఫిష్ వెంకట్ కుటుంబ సభ్యులు కూడా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు. సో ఆర్థికంగా మమ్మల్ని ఆదుకోండి, మా నాన్నను లేకపోతే మా భర్తను బతికించుకుంటాము అంటూ కూడా ఫిష్ వెంకట్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడినటువంటి పరిస్థితి. ఆ తర్వాత చాలామంది స్పందించిండ్రు, సినీ పెద్దలు స్పందించిండ్రు, చాలామంది రాజకీయ నాయకులు వెళ్ళిండ్రు. వెళ్ళి వాళ్ళకు అతని ట్రీట్మెంట్కి కూడా సహాయం చేసే ఏర్పాట్లు కూడా జరుగుతున్నటువంటి క్రమంలోనే పాపం ఈరోజు ఆయన చనిపోయినటువంటి సిట్యుయేషన్ ఉంది. సినీ ప్రముఖులకు కావచ్చు, అభిమానులకు కావచ్చు, భావోద్వేగంగా వాళ్ళు విజ్ఞప్తి చేసింది విన్నారు. ఆ తర్వాత ఆయన ట్రీట్మెంట్ కోసం కూడా సహకరించారు. గతంలో కూడా వెంకట్కు గాంధీ ఆసుపత్రిలో కూడా ఉచిత వైద్యం కూడా అందింది. అట్లాగే ట్రీట్మెంట్ మొత్తం చేయించండి, మేము ఖర్చులు భరిస్తామని కూడా చాలామంది ఇప్పుడు కూడా చాలామంది ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో ముందుకొచ్చినటువంటి పరిస్థితికి ఉంది. కానీ పాపం ఆయన పూర్తిగా ఆయన ట్రీట్మెంట్కి కూడా ఆయన బాడీ సహకరించే పరిస్థితి లేకుండా పోయింది. దీంతో ఆయన కాసేపటి క్రితమే చనిపోయినట్టుగా డాక్టర్స్ అయితే అనౌన్స్ చేసిన పరిస్థితి. అంటే 4 ఏళ్ల నుంచి ఆయన డయాలసిస్ మీద ఉన్నాడు కాబట్టి మధ్యలోనే ఆయనకు కిడ్నీ మార్పిడి జరిగి ఉంటే ఇంత సీరియస్గా అయి ఉండేది కాదు. సో ఇది కొంత డిలే అయిందని డాక్టర్స్ కూడా చెప్పినటువంటి మాట. అయినా లాస్ట్ ప్రయత్నంగా కూడా కిడ్నీ మార్పిడి కోసం కూడా ఈయనకు మ్యాచ్ అయ్యే కిడ్నీ కోసం కూడా వెతుకుతున్నటువంటి క్రమంలోనే ఆయన ఆరోగ్యం విషమించి కాసేపటి క్రితమే ఫిష్ వెంకట్ చనిపోయారు. అయినా ఇప్పటికే 100కు పైగా సినిమాల్లో నటించిండ్రు. ఎస్పెషల్లీ గుర్తుండిపోయే సినిమాలు ఏమన్నా ఉన్నాయంటే ఆది, ఆ చిత్రంలో తొడగొట్టు అనే డైలాగ్ ఎంత ఫేమసో మనకు తెలిసిందే. అట్లాగే గబ్బర్ సింగ్లో ఆయన చేసినటువంటి పండించినటువంటి కామెడీ పర్ఫార్మెన్స్ ప్రేక్షకుల మదిలో ఒక చిరస్థాయిగా నిలిచిపోయింది. అట్లాగే 100కు పైగా చిత్రాల్లో ఆయన నటించి మెప్పించాడు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కావచ్చు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రముఖ నటులు కూడా ఆయనకు అండగా నిలిచే ప్రయత్నం చేసినప్పటికీ కూడా పాపం అంటే వైద్యానికి ఆయన బాడీ సహకరించలేదు. దీంతో కాసేపటి క్రితమే ఆయన మరణించినట్టుగా ఆ వైద్యులు ప్రకటించిన పరిస్థితి. ఇండస్ట్రీకి ఇదొక తీరని లోటు అని చెప్పొచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.